అలాగే కుంకుమలో కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన కుంకుమ ఒకటి ఉంటుంది, దాని పేరు చంద్ర. చంద్ర అంటే ఎర్రటి రంగులో ఉన్నటువంటి కుంకుమ అని అర్థం, కుంకుమ పువ్వు రంగులో ఉన్నటువంటి కుంకుమ అని అర్థం. ఈ కుంకుమ పువ్వు రంగులో ఉన్న కుంకుమ చంద్ర అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఈ చంద్ర కాస్త లక్ష్మీదేవి పాదాల దగ్గర వేస్తూ నమస్కారం చేసుకోండి. ఆర్థికంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఆ సమస్యల నుంచి బయటపడచ్చు. ఇలా రోజు లక్ష్మీదేవికి పూజ చేసి చక్కగా కర్పూర హారతి ఇవ్వండి. లక్ష్మీదేవి ప్రీతి కోసం రోజు పాలు నైవేద్యం పెట్టండి. అమ్మవారికి పాలు నైవేద్యం సమర్పించి దాన్ని కుటుంబంలో సభ్యులు ప్రసాదంగా స్వీకరిస్తే లక్ష్మీ కటాక్షం చాలా సులభంగా కలుగుతుంది. అలాగే ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించేటప్పుడు విమల మంత్రము అని ఒక చిన్న మంత్రం ఉంటుంది. ఆ మంత్రం 11 సార్లు చదువుకోండి. కాలి అందెలు గల్లు గల్లుమని మీ ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. ఆ విమల మంత్రం ఏంటంటే లక్ష్మీ